దూపైతుందా?
ఆకలి అవుతుంది. కొంచెం చాయ్ పోయి నీ అవ్వకు పోయబడుతుంది కుచ్చి కుచ్చి.
ఇగో తాగు.
నాకేమో పోయబడుతుంది. నువ్వు చెప్పే చెప్పే నువ్వు చెప్పే.
ఓ బిడ్డ, ఓ బిడ్డ, ఇక చూస్తురా, ఇక చూస్తురా, ఇక మీ అత్త ఎంత గయ్యాడుతనం చేస్తారు. గయ్యాడు గయ్యాడు గయ్యాడుతాను
నువ్వెందుకు కొడతావు మా అమ్మని? మా
మీ సార్ కాదా?
గయ్యాడుతాను.
అమ్మని కొట్టకు.
మీ సార్ కాదా? నువ్వు కాదా?
నడు.
నీ సార్ కాదా?
మా అమ్మని ఎందుకు కొడతావు? మా అమ్మని కొడితే హక్కు నీకు లేదు, లేదు, నీకు లేదు.
నన్ను నీకు హక్కున్నదా? నన్ను నువ్వు నీకు హక్కున్నదా?
నా తల్లి, నా తల్లి.
నాకు కూడా కట్ట కావచ్చు.
నీకు తల్లి అయితే నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
నేనెందుకు వస్తా? నా కొడుకు కట్టిల్లు ఇది, నా కొడుకు కట్టిల్లు ఇది. నేను పోను.
నడు. నువ్వు ఉన్నాడా లేనాడు, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోవాలి, వెళ్ళిపో, వెళ్ళిపోవాలి.
పోవా, నేను వెళ్ళిపోనే తల్లి, నేను వెళ్ళిపోను. నేనేం దొంగతనం చేసినా? నేను వెళ్ళిపోనే అవ్వా.
నువ్వు ఉండద్దు ఇక్కడ.
ఓ అంచవా, నన్ను గుంజకే అవ్వా. ఓవ నీళ్ళు పాడగానే ఓవా, నా రెక్కలు పాడైతున్నాయి అవ్వా.
వెళ్ళిపో, వెళ్ళిపో,
నేనేం చేయాలి అవ్వా?
వెళ్ళిపో,
దేవుడా పట్టకే తల్లి, చేయి పట్టకు.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఉండద్దు ఇక్కడ, ఉండద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో,
ఓవా నేను ఎట్టు చేతులే అవ్వా?
వెళ్ళిపో.
నేను ఆడిపోవాలి, నేను ఎటు పోవాలి?
అంతే. పొద్దు నుంచి చాయ్ తాగలే, ఉప్మా తినలే, ఏమన్నా తినమ్మా, మొహం అంత ఎట్లా అయిపోయింది. అన్న చూసుకుంటలేడని నేను తీసుకొత్తి, తినకపోతే ఎట్లా? తినాలి.
తింటగాని బిడ్డ నీకు తిప్పలవుతుందని నీకు గోసాయి నేను
నా తిప్పల భరి నువ్వు నన్ను కన్నప్పుడు తిప్పలు పడలేదా? మరి పడ్డావు కాబట్టి ఇప్పుడు నేను కూడా చూసుకోవాలి నేను.
పడాలి బిడ్డ, పడతావు కానీ చూసుకుంటే చూసుకుంటూ కానీ బిడ్డ గోస బాగా అవుతుందని అంటాను.
చేస్తా, టిఫిన్ అన్న చాయ్ అన్న తాగు. అమ్మ ఏమన్నా తింటావా? టిఫిన్ గిట్లా చేస్తా, తిను.
ఏమద్దు బిడ్డ, అద్దద్దు బిడ్డ, నాకు ఏదద్దు బిడ్డ, ఏదద్దు ఏదద్దు.
ఉప్మా చేస్తా, ఉప్మా అన్న చేస్తా, రొట్టె అన్న చేస్తా. తింటే కడుపులో ఆసర ఉంటుందమ్మా, తినకపోతే ఎట్లా? తినాలి, తిను. ఏమన్నా చేసుకొత్తా?
ఏం చేస్తావు బిడ్డ, ఏం తిప్పలు పడతావు? వద్దు తీ బిడ్డ, ఏం తిప్పలు పడతావు నువ్వు?
ఏ చేసుకొత్తా, తిను. ఉప్మా చేస్తుంది.
నీకు నా గురించి గోస పడతావు బిడ్డ.
గోస అంటే ఇక మన అవ్వ గురించి ఎవరు చూసుకుంటారు? నేను కాకపోతే నేనే చూసుకోవాలి కదా.
నువ్వే చూసుకుంటావు కానీ బిడ్డ తిప్పలు అవుతుంది నీకు అని నేను అంటాను.
తిప్పలా ఏమున్నది, 5 నిమిషాల పని కదా, చేసుకొత్తా, తిను. అమ్మ చాయ్ తాగు,
ఏం తాగాలి బిడ్డ? చాయ్ తాగాల?
తాగు తాగు, ఏం కాదు తాగు. ఎండల పడచ్చినావు, తాగు
తాగాల? తాగుతాను బిడ్డ,
తాగు.
తాగిన బిడ్డ, నువ్వు తిప్పలు పడకు అమ్మా.
నీ తిప్పలు ఏం లేదు, తల్లి చూసుకున్నాడే మంచిగా.
నువ్వేం గోస పడకు బిడ్డ, నేను ఒక్కదాన్నే కన్ననా, అన్నలేడా, అన్న దగ్గరికి వెళ్ళి తీసుకొత్తివి, నువ్వు గోస కాబట్టి నీకు తిప్పలు కాబట్టి బిడ్డ ఏం చేయాలి, చేత కాదా ఏమైనా చేస్తామంటే బిడ్డ ఏం చేయాలి, అన్ని పనులు చేసుకుంటున్నావు నువ్వే.
తాగు. లేదు అట్లేం లేదు, నేను చూసుకుంటా. నాకు తల్లి అంటే ప్రాణం, నేను చూసుకుంటా. చేసుకుంటా ఇక, చేసుకోవాలా మిమ్మల్ని చూసుకోవాలి, ఎవరు చూసుకుంటారు?
ఇక మీ అత్త కంపాక అయ్యాడి అత్తకి.
ఈ ముసలి ఎందుకు పిలుస్తుంది? ఏం పని లేదు, పిలిచి పిలిచి మనిషిని జావ కొడుతుంది.
ఓ అంచా, ఓ అంచా, నువ్వు చాయ్ పోయి బిడ్డ, దూపు అవుతుంది, ఆకలి అవుతుంది.
ఏంది, ఏం కావాలి? దూపైతుందా?
కొంచెం చాయ్ పోయి నీ అవ్వకు పోయబడుతుంది కుచ్చి కుచ్చి.
ఇగో తాగు, తాగు,
నాకేమో పోయబడుతుంది. ఏం చేయాలి? ఎత్తేసి పోతున్నావా? ఎత్తేసి ఎత్తేసి చేస్తున్నావా?
తాగు
ఈ చాయ్ ఎత్తేసిన చాయ్ నాకెందుకు?
తాగు.
ఏమొద్దు ఈ చాయ్ వద్దు, ఏమొద్దు, నీ చాయ్ వద్దు, ఏమొద్దు, నాకు వద్దే వద్దు. ఇక నాకు కడిపే చచ్చిపోయింది నాకు. ఇక ఇంకెందుకు చాయ్ వద్దుగా, తాగురు మీరే, నాకు వద్దు. చచ్చిపోతానా నేను?
రేషం బాగుంది, నీకు ఎందుకు? ఏం పెట్టినావని నాకు?
రేషం కాదా?
నీకు రేషం ఎందుకో బాగానే ఉంది.
రేషం ఉండదా? మాడి మాడి పేగులు దొరక అయినాయి ఉన్నది.
నీకు రేషం బాగానే ఉంది. ఏం తీసుకొచ్చి పెట్టినావని కథలు?
నాకు రేషం అంటే రేషం ఎందుకు ఉండదు? నువ్వు ఎట్లా సంసారం చేసినావు?
నీకెందుకు ఎందుకు రేషం నీకు బాగా?
ఎన్ని ఏళ్ళు ఎట్లా సంసారం చేసినావు?
రేషం నా మీద పెట్ట నాకు తెలియదు.
నా కొడుకుతోని ఎట్లా సంసారం చేసినావు? నా కొడుకు తక్కువ నేను తినొద్దా?
తాగుతే తాగు, లేకపోతే లేదు.
ఒర్రంగ ఒర్రంగా ముత్తాను తెచ్చినావు చాయ్.
నీ తీసుకొచ్చి పెట్టుడే ఎక్కువ.
ఆ చాయ్ ఎందుకు నాకు?
ఇంకా పెడతారు.
నీ అవ్వ కోసుకోపో, నీ అవ్వ కోసుకోపో, నాకు వద్దు పో, పో చల్లగా బతికిగా. నీ అవ్వ ఆకలి అవుతుంది అనిసేవా?
ఏంది, ఎందుకు పిలుస్తాను? ఆకలి అయితే అన్నం వండలే ఇంకా, వండుతావు.
చాయ్ పోతుంది బిడ్డ.
వండినాక తిందు, టైం కాలే ఇంకా. టిఫిన్ పిల్లల్ని తోలియద్దా?
పెద్ద మనిషిని అయితే దొక్క వీకుతుంది.
పెద్ద మనిషిని అయితే ఆగు జర ఆగు, పిల్లలకు చేయాలన్నా ఆయనకు చేయాలన్నా.
కొంచెం అంత పోయి బిడ్డ,
కొంచెమే పోతుంది, పోతా.
ఆకలి అవుతుంది నాకు, పీకిపోతుంది.
ఆకలి అయితే ఆగు. నువ్వు చేసి నాకు ఏం పెట్టినావని?
ఈ అందరిలో ఏం చేసిన బిడ్డ?
ఆగో, ఏం చేసినావు నువ్వు?
నన్ను ఏడిపించుకోకు బిడ్డ, నన్ను ఏడిపించుకోకు బిడ్డ, దొక్క వీకుతుంది.
కానీ పాడేసినావు నా మీద గంతే, ఏం చేయలే నువ్వు. ఏడిపించుకున్నాడేంది? ఏం లేదు, కానీ పాడేసినావు.
ఒక్క బుక్కెడు చాయ్ పోయి, చాయ్ పోయి ఎంత సిగ్గుపోయి
చాయ్ పోతా ఆగు, పెడతానా పెడతానా, పెట్టి పోతా, జర ఆగు.
ఇంత తాపో ఆగలేను పెద్ద మనిషి పానం.
జర ఆగు,
జర అంశవా నన్ను కళ్ళ చూడు బిడ్డ.
చూస్తా చూస్తా కానీ పెడతా ఆగు, జర ఆగు. పిల్లల్ని తోలియాలి స్కూల్కి.
నీకు కూడా రేపు నీ కోడలు కూడా
ఏంది?
ఆకలి అవుతుంది బిడ్డ.
ఆకలి అయితే ఆగు జరా.
11 అవుతుంది బిడ్డ.
11 అయినా ఆగు జరసేపు.
ఏం చేయాలి నాకు?
నీ కొడుకు ఏం తీసుకొచ్చి పెట్టిండా నాకు నీకు పెట్టనీకే?
ఇక అందరి వల్ల నేను కన్నా, అందరి వాళ్ళ కోడలు నేను తెచ్చిన బిడ్డ.
నువ్వు కన్నావు కానీ ఏం కన్నావు? కనీసి పెడితే అయిపోయిందా? చూసుకోవాలి, చూసుకుంటేనే కదా నీ కడుపు ఇసారిచ్చుడు, చూసుకుంటేనే కదా నువ్వు ఇంత దాకా ఉన్నది.
నాకు అనిపిస్తారు బిడ్డ అనిసేవా? వద్దు బిడ్డ, నా బుక్కల ముక్క గింత ఒక్క బుక్క నేను ఇంత తింటున్నా బిడ్డ, గింత
పెడతా పెడతా, జరసేపు ఆగు. నువ్వు ఇంత తిన్నా ఆగు జర, పెడతా పెడతా పెడతా.
గింత పోయాలి బిడ్డ. నన్ను అలా అనిపించుకోకు బిడ్డ.
నేను ఎందుకు అనిపించుకుంటా?
కలకల నేను నా కొడుకుని సాదలేదా, పెద్ద చేయలేదా?
మంచిగానే చూసుకుంటా, పెడతా జర ఆగు.
నన్ను నాకు దుఃఖం వస్తుంది బిడ్డ.
దుఃఖం అత్తే
ఒక్క బుక్క వేయి బిడ్డ, ఆకలి అవుతుంది బిడ్డ. ఎవరు చెప్పుకోవాలి బిడ్డ? ఏం చేయాలి బిడ్డ అనిసేవా బిడ్డ? సలన్నం పెడితే పానం ఎంత ఎక్కి రావటే.
ఇంట్లో బియ్యం గింజ లేదు, ఏ నుంచి తీసుకొచ్చి పెట్టాలి? మీ మొగడేమో అన్నీ తేడు, తెచ్చి పెట్టాడు.
పుల్లగా పేగులు వస్తున్నాయి బిడ్డ.
2 రోజులే పోయి తాగుతాడు, ఆడు తిరగబోతాడు. నీకే నుంచి తీసుకొచ్చి పెట్టాలి? నేను ఏ నుంచి తేవాలి?
నువ్వు తిన్నాను, నాకు ఇక్కడ పెట్టు బిడ్డ. నీ అవ్వస్తుంది దాన్ని నేనేమైనా దాడం పెట్టుకుంటున్నానా?
నేను తిన్నానా? జవడం ఏంది జవడం?
సంసారం కాడ ఎన్నో అనుకుంటారు బిడ్డ, పెద్ద మనిషిని అయినా.
నా మొగడు తెచ్చి పెడతలేడు, నేను గట్నే చేస్తా, నేను కూడా తింటలేను.
నువ్వు తింటలేవా? నన్ను నేర్పించుకో బిడ్డ, నాకు దుఃఖం ఎక్కుతుంది. నీ అమ్మ చూడదాన్ని కాదా బిడ్డ నేను?
నా అమ్మ సంటి దాని అయితే మా అమ్మ నన్ను సాధింది, 2 కోట్లు పట్టుకొచ్చింది, అన్ని రాసిచ్చింది, బంగారం తెచ్చింది.
సాత్తనే సాత్తనే పెడతావా బిడ్డ?
నువ్వేం తెచ్చినావు?
లేకుంటే పెట్టవా?
సాతనే. మరి ఇప్పుడు ఏంది?
పెట్టవా?
సాతనే కదా.
వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, అట్లా పరీక్ష పెట్టకు నువ్వు. నీ తల్లికి ఎట్లా పెడతావు, నాకు అట్లా పెట్టు.
పరీక్ష అంటే చేస్తా అంతే.
నువ్వు వాంచను బిడ్డ, నీ దయ బిడ్డ, వాంచను బిడ్డ, నీ దండం పెడతా బిడ్డ, నాకు ఒక్క బుక్క పెట్టు బిడ్డ.
లేదు, పెట్టను, పెట్ట, నేను చూసుకోను.
అనిసేవా? నన్ను కష్టపెట్టకు బిడ్డ. దేవుడా చెప్తాను బిడ్డ, వాంచను, నా దుఃఖం ఎక్కుతుంది.
నువ్వు చూసుకోలే, వచ్చినప్పుడు ఎట్లా సాధించినావు? నా మీద ఎన్ని చూపించినావు? జ్వరం వచ్చినా చూసుకోలే, నన్ను పట్టించుకోలే. 10-20 వేలైన హాస్పిటల్ అంటే వచ్చి చూసుకోలే నన్ను. నువ్వు ఎట్లా సాధించినావు నన్ను?
నేనేం చూసుకోలే ఏం పెట్టినంత పెట్టినా నీకు.
నీ బిడ్డ లెక్క చూసుకున్నావు, పెద్ద కోడల్ని అయితే చూసుకున్నావు. నీ బిడ్డ లెక్క నేను కాదా?
ఆమెను చూసినా నిన్ను చూసినా, నేను ఆమెను చూసినా నిన్ను చూసినా.
చూడలేదు నువ్వు, చూడలేదు కాబట్టి ఇప్పుడు నేను చేస్తలేను.
నన్ను నావే పరీక్ష పెట్టకు బిడ్డ, నన్ను నేర్పించుకోకు బిడ్డ, నా కలకల అనిపించుకోవద్దు. మీ అవ్వతో దాన్ని నేను నీ అవ్వకు తోడు తోడు పెడతాను.
కాదు, పెడతా నావా కదా, పెడతా.
అదే నేను కట్టే కాదు, నీ అవ్వకేమో తోడు పెడుతున్నావు లోపట.
కాదు కాదు, నన్ను ఎట్లా సాధించినావు నువ్వు?
మత్తుగా రానివచ్చు అప్పుడు అనుకోవచ్చు, అనుకొని కూడిన వాళ్ళు లేరా అంశా?
నేను ఎట్లా మర్చిపోతావా? నేను ఎట్లా మర్చిపోను, మర్చిపోను.
మరవకు బిడ్డ, మరవకు బిడ్డ, నన్ను మరవకు దయచేయి.
నీ తోటి ఎప్పుడు నాకు గోసే ఉన్నది. పిల్లగాళ్ళకు వంట చేయాలా, నేను పోతాను. నీ తోటి నాకు గోసే.
వండుకో, నాకు బుక్కడ అయ్యి అంశం
ఇష్టం ఉండదు.
ఒక్క బుక్క అన్నం పెట్టలేదు బిడ్డ. నువ్వు లోపలికి పోయి వచ్చేసి తిని వచ్చినావు బయటికి, మరి నేను అట్లా కాదా?
నీ కాదని ఎవరన్నారు? పెడతలేదా? నీ కొడుకు మంచిగా చేస్తే పోరు పెట్టదా?
అరే కొడుకు చేయొచ్చు, అప్పుడు చేసిండు తెచ్చిండు.
లంగేషం వేసి తాగబట్టే తినబట్టే తిరగబట్టే.
అరే అప్పుడు చేసిండు తెచ్చిండు, ఇంట్లో పెట్టుకున్నది ఎడ్డి పిల్లలే చేస్తుంది నన్ను.
ఎవరు?
నీ బిడ్డ నువ్వు లంగా వచ్చేవాడిని ఎట్లా లంగనా?
అవు నేనా? నేనేమంటే లంగన అయితే నేను నా బిడ్డకు నేను ఆయన 10 తులాల బంగారం పెట్టినా, ఎండి పెట్టినా, ఇసొంటి ముండ కొడుకు అని నాకు తెలియక నీ కొడుకు దార పోసిన నేను.
మరి అప్పుడు చేసినప్పుడు ఏమని చెప్పినావు? అప్పుడు చేసినప్పుడు ఏమని చెప్పినావు?
ఏడ చేసినావో ఎన్నడూ చేయలే నీ కొడుకు.
ఎన్నడూ చేయండి ఎట్లా బతికింది నీ బిడ్డ?
నీ కొడుకు ఎన్నడూ చేయలే.
నువ్వు చెప్పవా?
ఏమని నీకంటే నా బిడ్డను కంటే పెట్టినా నేను, నీ లెక్క కాదు.
నువ్వు కనలే, నీ బిడ్డను కనలే నువ్వు. అత్తను చూసుకోవాలి, మనకున్నది బిడ్డ, రేపు నాకున్నది బిడ్డ అని బుద్ధి చెప్పుకోవాలి.
చెప్పినే చెప్పిన నా పిల్లనే తిప్పలు అవుతుంది.
సిగ్గు లేదు నీకు?
నీ కొడుకు చేసిన కష్టానికి
నాకు ఒక్క బుక్కడేసి వాడితే పోతున్నా నీ బిడ్డకు.
ఏస్తుంది చేయకపోతే ఆగు, వంట చెయ్యద్దా?
నేను గోడ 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 ఏడుతున్నా, నేను ఏడుతున్నా, ఒక్క బుక్కడు ఎత్తలేదు, చాయ్ వత్తలేదు.
అయ్యో వంట చెయ్యద్దా?
నువ్వు పొక్క అన్న తినొచ్చినావు అన్న ఇంట్లో పొక్క అన్న తినొచ్చినావు, ఇంట్లో తినొచ్చినావు.
ఏస్తుంది ఏస్తుంది పెడుతుంది. నా బిడ్డ పెట్టండి ఏం తింటాను?
ఇప్పుడు
ఇంట్లో తిన్నా నేను నిజమే, నా బిడ్డ పెట్టండి నువ్వు ఏడ తింటావు?
నాదేం కాగుతుంది, నేను ఇక్కడ కూర్చుంటున్నా.
నా బిడ్డ చాలా వస్తుంది, నీకు అన్నం పెడుతుంది, మంచిగా స్నానం చేపిస్తుంది, బట్టలు పెడుతుంది, నీకు అన్నీ చేస్తుంది. నా బిడ్డ చేయలేదు అంటుంది.
చెయ్యలే కానీ ఎన్నడూ రాలే రాలే. లల్లపట్టు మాత్రం మాట్లాడకు నువ్వు.
ఎందుకు ఏం లాలపిస్తాను?
నీదేమి ఇంట్లో తినపోతున్నానేమో, నీ కిందిదాన్ని అయిందా నేను?
ఏ కావు కానీ కాకుంటే మన కావు, నువ్వేం కావు, నువ్వు పెద్దదానివే కానీ నేను మొక్కుతా, నీ కాళ్ళు మొక్కకపోతే ఏం చేస్తా?
నేను నేను నువ్వు నా కాళ్ళు మొక్కలేదు నువ్వు.
కానీ నీ కొడుకు కష్టం చేయక నా బిడ్డకు తిప్పలున్నది, అంతే ఇబ్బంది.
ఇవాళ నీ కాళ్ళు నేను మొక్కల్లా? ఏం తిప్పలైనా ఉన్నదాన్ని అనుభవించుకోవాలి, ముసలాన్ని చూసుకోవాలి.
చూస్తారు, చూడకపోతే ఎవరు చూస్తారు?
నువ్వు చెప్పాలి, సిగ్గులేదా నీకు?
నువ్వు ఎందుకు చెప్పినే నా బిడ్డకి చెప్పినా నీకు పెట్టుకొని పెడుతుంది.
చెప్తున్నావు. బతిలాడాలి, కాళ్ళు మొక్కాలి ఏమను.
లేదు ఇంట్లో లేదు.
ఇంట్లో ఎందుకు లేదు? మనం తింటున్నాం బిడ్డ, నువ్వు తిన్నావు నేను తిన్నా, ముసలిదాన్ని పెట్టరానా నువ్వు? లోపల తిని గుసగుస పెట్టుకొని వత్తివి, నా పానం ఎంత కలకల అంటది.
ఏం కలకల?
నా దొంగ వీక్తలేదా?
తినాలే ఉండాలి.
నువ్వు డబల్ రొట్టె తింటివి, బువ్వ తింటివి, మళ్ళీ వచ్చి పెట్టుకోలేరు.
నీకు చావు వేయలేదా?
పొయ్యలే, పెట్టలేదు అన్నది అంశవ చెప్పింది.
ఎప్పుడు ఇప్పుడు పెట్టింది, పెడుతుంది, వస్తుంది.
జర అవ్వగాని పాత్ర నీకు కూడా గట్టినే వస్తుంది నా తోటి గతి.
అయ్యో ఎందుకు వస్తుంది నాకు? నా కొడుకుని చూడుకో, మంచిగా కట్టలు చేసి పిల్లలు రక్తాన్ని కూడా పెట్టి.
మావి కూడా గట్టినే ఉన్నాయి. వాడు నడవ సోపతి కలిసి తాగుడుకు మొదలయ్యిండు అంతే.
నీ కొడుకు అత్తాడా ఏమన్నా? ఎందుకు తాగుడుకు లొంగి పడ్డాడు, తాగుతుండు, తందనాలు ఆడతాడు.
తింపుకో. అప్పుడు తెచ్చి పెట్టలేదా నా కొడుకు?
నీకు ఏమన్నా కాదు.
తాడ నీకు తాగుతాడని నేను వేస్తాను నిన్ను మరి.
ఎయ్యి ఎందుకు
చూడు, చంపుతా చూడు, వేస్తా. నువ్వు ఏం నాకు పెంచనా? నువ్వు నేను కన్నలేదే, నేను పెంచలేదే?
ఎందుకు ఎత్తావు? ఓ కన్ను మత్తుగా ఇంత సంపాదించినావు, మత్తుగా సంపాదించినావు అదే నాన్న, మత్తుగా సంపాదించినావు.
నా కడుపుతోటి నేను కన్నా, నా కడుపుతోటి నేను కన్నా. చెప్పాలి, బుద్ధి చెప్పాలి బిడ్డకు. సిగ్గు తప్పిందని ఏస్తా. ఏమనుకున్నావు? ఏస్తాను.
అంటే కోడలు, ఓ నీ కొడుకు సంపాదించినది.
చెప్పే, నాకు ఆకలి అవుతుంది. చెప్పే, నువ్వు చెప్పే, చెప్పే, నువ్వు చెప్పే.
ఓ బిడ్డ, ఓ బిడ్డ, ఇక చూస్తురా, ఇక చూస్తురా, ఇక మీ అత్త
చెప్పే,
ఎందుకు కొడతావు నువ్వు?
ఎంతకైనా చేస్తారు.
నువ్వెందుకు కొడతావు మా అమ్మని?
గయ్యండి గయ్యండి గయ్యండి
మా
నీ సారు కాదా?
గయ్యండి.
అమ్మని కొట్టద్దు.
నీ సారు కాదే? నువ్వు కాదా?
నడు.
నీ సారు కాదా?
మా అమ్మని ఎందుకు కొడతావు? మా అమ్మని కొట్టే హక్కు
కొడుతుంది
నన్ను ఇంట్లోకి
నీకు లేదు,
ఎంత గయ్యండి
నీకు
లేదు,
గయ్యండి
హక్కున్నదా?
నీకు లేదు.
గయ్యండి
నన్ను నువ్వు
నా
గయ్యండి.
నీకు హక్కున్నదా?
తల్లి, నా తల్లి.
నాకు కూడా గట్ట కావచ్చు.
నీకు తల్లి అయితే నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
నేనెందుకు వస్తా? నా కొడుకు కట్టిన ఇల్లు ఇది, నా కొడుకు కట్టిన ఇల్లు ఇది. నేను పోను.
నడు. నువ్వు ఉండడద్దు, ఏమద్దు.
నీళ్ళు పెడుతుంది దేవుడా.
పో, నడు. ముల్లె మూట పట్టుకొని వెళ్ళిపో. నా ఇంట్లో ఉండకు నువ్వు.
నేను ఏం పాపం చేస్తా నీకు?
పో, పో, పో,
నువ్వు చల్లగా బతుకు ఇక, మంచిగా ఉండు ఇక.
చల్లగా బతుకుడు కాదు, కంపురా కంపరాని ఓ కంపోరే కంపోరే.
నీ అబ్బ నువ్వే ఉండరు ఇక, చేస్తాను ఇక. పప్పడ చేస్తాను.
పో పో పో. అంత సంపాదించినావు, ఏం సంపాదించినావు, ఏం తెచ్చినావు?
ఏం సంపాదించిన? సంపాదించింది నువ్వు కూడా సంపాదించాను.
అవ్వో
వెళ్ళిపో ఇక, వెళ్ళిపో.
నువ్వు పోతున్నా తీయగా ఉండు ఇక ఉండు. నేను ఈయన కూర్చుంటా.
పో, నువ్వు వెళ్ళిపోవాలి అంతే. నా ఇంట్లో ఉండడే వద్దు నువ్వు, వద్దు, వెళ్ళిపో.
నేను పోను అబ్బా, నేను పోను.
అటు నడు, ఇటు మడు.
నేనేం పాపం చేసినా?
నడు, వెళ్ళిపోవాలి.
నేనేమన్నానంటే చేసినా?
ఏం చేసింది?
నన్ను ఎట్లా కొడతావు నువ్వు?
అవో ఏం సంపాదించినావు?
నాకు ఎట్లా న్యాయం అవుతుంది?
ఇలా లేకుండా
ఇక పో,
ఓ దేవుడా,
సంపాదించినావు.
వెళ్ళిపో, పో, వెళ్ళిపోవాలి. నువ్వు మా ఇంట్లో ఉండనే ఉండద్దు.
నీ చేతులు ఊసిపోను కానీ నన్ను కొడతాను, నీ చేతులు
నడు, వెళ్ళిపో. ఇగో నీ సంచి,
గమనొస్తుంది అయ్యా, ఆ సంచి
ఊసిపోను.
ఇగో నీ సంచి తీసుకొని వెళ్ళిపో.
పట్టుకో.
పో, నడు. నువ్వు ఉండద్దు.
చల్లగా బతుకు ఇక, చల్లగా బతుకు. నీ చేతులు ఊసిపోను, కూలిపోను, కాలిపో, నీ అవ్వనే కాలిపోవు ఇక నువ్వు.
నా తల్లిని కొడతావా? ఉండద్దు నువ్వు. వెళ్ళిపో, వెళ్ళిపో. లే నడు, వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోవాలి, వెళ్ళిపో, వెళ్ళిపోవాలి.
పోవా, నేను వెళ్ళిపోనే తల్లి, నేను వెళ్ళిపోను. నేనేం దొంగతనం చేసినా? నేను వెళ్ళిపోనే అవ్వా.
నువ్వు ఉండద్దు ఇక్కడ.
ఓ అంచవా, నన్ను గుంజకే అవ్వా. ఓవ, నీళ్ళు పాడగానే ఓవా, నా రెక్కలు పాడైతున్నాయి అవ్వా.
వెళ్ళిపో, వెళ్ళిపో,
నేనేం చేయాలి అవ్వా?
వెళ్ళిపో.
దేవుడా, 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 ఉంగరం పోయింది.
అని వస్తలేదు. వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
బాబా, చేయి పట్టకే తల్లి, చేయి పట్టకు బాబా.
నువ్వు వెళ్ళిపో, ఉండద్దు ఇక్కడ, ఉండద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో,
నేను ఎట్టు చేతులే అవ్వా?
వెళ్ళిపో.
నేను ఆడిపోవాలి, నేను ఎటు పోను?
అంతే.
ఓ అబ్బా.
ఎట్లే అవ్వో బాబు, నా చేయని నొప్పులు అవుతున్నాయి అవ్వా.
వెళ్ళిపో, ఉండద్దు ఇక్కడ, వెళ్ళిపో. పో, నడు.
బాబా, నేను ఎంత పాపం, నీకన్నా నాకన్నా ఎక్కువ అవుతుంది నీ గతి, నీ గతి ఎక్కువ అవుతుంది నాకు.
లే, లే, వెళ్ళిపో, వెళ్ళిపో.
నువ్వు పోతాను తీయగా, ఎటు పోవాలి, ఏ చెట్టు పట్టుకొని పోవాలి, ఎవరింటికి పోవాలి నేను?
పో, నడు.
చెప్పు, ఎటు పోవాలి చెప్పు.
ఎక్కడైనా పో.
ఎక్కడ పోవాలి చెప్పు, నాకు చెప్పు. నువ్వు చెప్పు.
నీ కొడుకింటికి పో.
నా కొడుకింటికి పోను, నేను ఈడనే ఉంటా.
పో, వెళ్ళిపో.
అయ్యో దేవుడా, నవ్వుతుంది అంటే నీ అవ్వతోటే ఉండిగా మంచిగా ఉండు, చల్లగా బతుకు బాబా, చల్లగా బతుకు. కళ్ళతో చూస్తలేవు. వాచా బాబా వచ్చి నీ మధ్యలో మనవాడు కదనే, నేను పిలిచినా మాట్లాడతలేవు. ఇక పోతాను తీ, పోతాను తీ, చల్లగా బతుకు. నీ అవ్వ నువ్వే తినుకుంటా ఉండురి. ఇక పోతాను, పోతాను ఇక. అది మిట్టపల్లి, నా పేరు నరసవ్వ. మీరు పిలిపించుకుంటే మేము ఎట్లా జోకులు చేస్తాము, ఏడికంటే ఆడికి వస్తాము. మీకు అందరికీ నమస్తే.
మాది మిట్టపల్లి, మల్లవ్వ నా పేరు. మేము నటిస్తాం, మమ్మల్ని పిలిపించుకుంటే పాటలు పాడతాం, మేము ఏదంటే అది జోకు చేస్తాం.
మాది మిట్టపల్లి, నా పేరు అనుష. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.